మీరు ఎక్స్ప్లెయిన్ చెప్పండి, లేకపోతే ఇన్ఫర్మేషన్ చెప్పండి. చెప్పండి మాకు ఒకసారి. ఇది ఒక్కొక్క ఐటము ఎన్ని టూ డేస్ కంబైన్ చెప్పండి. ఇది ఎన్ని రోజులు పడుతుంది? అన్నీ అంతేనా? సో ట్రైనింగ్ మాత్రం సిక్స్ డేస్ పట్టింది. ఒక బుట్ట ఒక్కొక్క డిజైన్కి ఒక అందరికీ అన్ని డిజైన్ నేర్పించినారా? అన్ని బుట్టలు ఏ ఏ డిజైన్ అది కూడా నేర్పించారు. అన్ని డిజైన్ త్రీ హండ్రెడ్ పడుతుంది. మనం ఒక త్రీ త్రీ ఫిఫ్టీ పడితే మిగతాది ఇక త్రీ ఫిఫ్టీ మనం సిక్స్ హండ్రెడ్ అమ్ముతుంది మినిమం సిక్స్ హండ్రెడ్ మనకు. అంటే ఎందుకంటే లాభం ఎందుకంటే వాళ్ళకు ఉపయోగం ఉండాలి, వాళ్ళ ట్రైనింగ్ దానివల్ల ఉపయోగం ఉండాలి. అది నార్మల్ కాదు. ఎక్కువ ఎంకరేజ్ చేయాలి. ఇంకొకటి మీరు ఈ జూట్ బ్యాగ్స్ కానీ క్లాత్ బ్యాగ్స్ కానీ అది కూడా స్టిచ్చింగ్ నేర్పిండి. బాగుపోయిన క్లాత్, ఈ క్లాత్ ఉంది కదా, అది కూడా ఒకసారి ఒక ఒక రోజు నేర్పించండి. ముఖ్యంగా మన రాష్ట్ర ప్రభుత్వం ఈ డ్వాక్రా మహిళలు పలమనేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇంట్రెస్టెడ్ అందరూ కూడా వాళ్ళందరికీ కూడా ఇక్కడ శిక్షణా కార్యక్రమం మన ఏప్రిల్ ఏప్రిల్ పదిహేడవ తేదీ మన గౌరవ శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారి ద్వారా ఈ శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అప్పటి నుంచి మనం మధ్యలో ఇప్పుడు ఏం నేర్చుకున్నారు, వాళ్ళ యొక్క శిక్షణ ఏ విధంగా ఉంది, వాళ్ళ అటెండెన్స్ ఏ విధంగా ఉంది అనే కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు ఆకస్మిక తనిఖీ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఇప్పుడు రకరకాల డిజైన్స్తో వాళ్ళ పిల్లలకు ఉపయోగపడే యూనిఫామ్ కావచ్చు, డ్రెస్ కావచ్చు, రెడీమేడ్ డ్రెస్సులు కావచ్చు, అలా మహిళలకు వాళ్ళకు మనకు ఈ బుట్టలన్నీ కూడా వైర్ బుట్టలు ఇవన్నీ పూర్వకాలం ఒకప్పుడు ఇతర మంచి ఆర్టిఫిషియల్గా చేస్తున్న ఇది కూడా చేస్తున్నా ఇవన్నీ కూడా ఇప్పుడు మళ్ళా చాలామంది ఇప్పుడు గుడికి పోయేటప్పుడు ఇటువంటివన్నీ కూడా తీసుకుని పోవడం జరుగుతుంది. ఎక్కువ మనకు ఉపయోగపడే విధంగా వీళ్ళన్నీ నేర్పించడం జరుగుతుంది.
వీళ్ళు ప్రతి వస్తువు కూడా నేర్చుకున్న తర్వాత వాళ్ళకు ఉపయోగపడే విధంగా, వాళ్లకు వ్యాపార పరంగా వృద్ధి చెందే విధంగా శిక్షణ కార్యక్రమాలు ఇచ్చే కార్యక్రమంలో వీళ్ళందరికీ కూడా డిజైన్స్ కావచ్చు, బుక్స్ పెట్టి డ్రాయింగ్స్ కూడా నేర్పించడం జరుగుతుంది. ఆ డ్రాయింగ్ ద్వారా వాళ్ళు నేర్చుకొని వాళ్ళందరూ కూడా ఏ విధంగా చేయాలనేది ఈ శిక్ష శిక్షణా కార్యక్రమంలో బట్టి బేసిక్ ఫస్ట్ రోజు ఉన్నటువంటి క్లాత్ ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలా, ఏ విధంగా కాజాలు కానీ గుండెలు కానీ వేసే కార్యక్రమం చెప్పడం జరిగింది. అలాగే వాటికి సంబంధించిన హుక్స్ ఏ విధంగా మనం తయారు చేసుకోవాలా, కాజా హుక్స్కు సంబంధించింది, అలాగే వాటికి సంబంధించిన డిజైన్ ఏ విధంగా థియరీ కూడా ఉంది. అంబ్రెల్లా టైప్ ఉంటుంది కాబట్టి ఇది మెయిన్ స్లీవ్లెస్ ఉంటుంది క్లాత్, అంటే హ్యాండ్స్ లేకుండా స్లీవ్లెస్ కొంతమంది లైక్ చేస్తారు. వేరే వాళ్ళకి కూడా కుట్టి వాళ్ళ ఉపాధి కల్పించడానికి కూడా ఇది ఉపయోగపడతాయి. కూడా ఈ మిడ్డీలు కూడా
కార్పొరేషన్ కింద మేము క్లా బట్టలు కుట్టేకి నేర్చుకునేకి వచ్చినాము. ఇక్కడ నలభై తొంభై రోజులు ట్రైనింగ్ అని చెప్పినారు, హండ్రెడ్ డేస్ పెంచినారు. మాకు మేడం వాళ్ళు one by day day by day ఒక ఒకరోజు మార్కింగు కటింగు అంతా నేర్పిస్తారు, పేపర్ కటింగ్ నేర్పిస్తారు, మళ్ళీ చేతిలో కుట్టేది నేర్పించినారు, అట్లే మిషన్ పైన కుట్టేది కూడా నేర్పించినారు. మేమంతా చక్కగా నేర్చుకుంటూ ఉన్నాము. రికార్డు ఇప్పుడు చేస్తూ ఉన్నాము, ఇంకా కొంచెం ఉంది, ఇంకా కంప్లీట్ కాలేదు, చేస్తాము. బాగా నేర్పిస్తున్నారు మేడం.
తక్కువ ఖర్చుతో ఎక్కువ మనం బెనిఫిట్ పొందాలి. ఇవే కాకుండా మిగతా కూడా నేను క్లాత్ బ్యాగ్స్ కూడా చెప్పినాను. ఎక్కువ మనకు ప్లాస్టిక్ నిషేధించినారు, మనకి ఎక్కువ ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలి. ప్రతి ఇంట్లో కూడా నేను రాబోయే కాలంలో మన సంచులు గుడ్డ సంచులే ఉండాలి. దీనికి ప్లాస్టిక్ కవర్ లేకుండా చేసుకోవాలి.
ఎవరు కానీ ప్లాస్టిక్ వాడకూడదు, ఎందుకంటే మీరే కదా ముఖ్యం, ఇళ్ళలో వాడేది మీరే కాబట్టి చూడండి. రెండోది, ఆ తడి చెత్త పొడి చెత్త సపరేట్గా ఇవ్వండి. మా ఇళ్ళ కాడికి వస్తే తడి చెత్త సపరేట్గా ఇవ్వండి, పొడి చెత్త సపరేట్గా ఇవ్వండి. ఆ? రెండు విషయాలు, ఒకటి ప్లాస్టిక్ వాడకూడదు, రెండు తడి చెత్త పొడి చెత్త సపరేట్గా ఇచ్చి పర్యావరణాన్ని మనం రక్షించుకోవాలి.
వస్తాను కదా, అందరూ మనం చెప్పింది ప్లాస్టిక్ లేకుండా తడి చెత్త ఇస్తే ఎరువుగా మార్చుకోవాలి. కంపోస్ట్ క్లోజ్ చేసినారు కదా, అక్కడ మనం పాత మున్సిపాలిటీ కూడా దాన్ని టైఅప్ చేసాం. ఈ డ్రై వేస్ట్ అంతా వస్తుంది కదా మిగతా, అవన్నీ కూడా మనం సపరేట్ మంజూరు చేస్తాం.